జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవయవ శ్లోకము. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. ఓం. సాక్షాత్తుగా పరమాత్మే అర్జునుడితో పాటు మనందరికీ చెప్తూ ఉన్నాడు. ఏమని? అర్జున, నువ్వు అంటే ఆత్మవి. అయితే నీకుండేటటువంటి ఈ సహజమైనటువంటి స్వభావాన్ని బట్టి నిన్ను ఇంకొక నాలుగు పేర్లతో పిలవచ్చు. అందులో మొదటిది అజుడు అంటారు నిన్ను. అంటే నువ్వు పుట్టవు, పెరగవు, తరగవు, నీకు ముసలితనము లేదు, నువ్వు చనిపోవటము అనేటటువంటిది ఉండదు. అందుకే నిన్ను అజుడు అని పిలుస్తారు. ఇక రెండవ పేరు నిత్యుడు. అంటే నువ్వు ఇంతకు ముందు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఇక ముందు కూడా ఉంటావు. అందుకే నిన్ను నిత్యుడు అని అంటారు. ఇక మూడవ పేరు శాశ్వతుడు. అంటే ఇప్పుడు నీ శరీరంలో ఏర్పడేటటువంటి మార్పులను నువ్వు గమనిస్తున్నావు. అయితే ఈ శరీరములో ఏర్పడేటటువంటి మార్పులతో పాటు లోపల ఉన్నటువంటి నువ్వు కూడా మారుతూ ఉంటావా అంటే మారవు. అందుకని నిన్ను శాశ్వతుడు అని అంటారు. ఇంకా నాలుగవ పేరు పురాణః. అంటే నువ్వెప్పుడూ పాతబడవు, ఎప్పుడు క్రొత్తగానే ఉంటావు. అందుకని నిన్ను పురాణుడు అని కూడా పిలుస్తారు. అయితే అర్జున, నువ్వు కర్మానుభవము కోసమని ఈ శరీరంలోనికి వచ్చావు. అయినా సరే, నువ్వు శరీరంలో ఉన్నా సరే, నువ్వు మాత్రము ఏ ఎవరి చేత దేని చేతను హింసింపబడవు, చంపబడవు.
అని సాక్షాత్తుగా భగవానుడే మనందరికీ ఉపదేశం చేస్తున్నటువంటి ఈ విషయాన్ని మనస్సుకు పట్టించుకుంటూ మనం భగవంతుడు పలికినటువంటి అద్భుతమైనటువంటి అమృత వాక్కులను ఒకసారి మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. సాక్షాత్తుగా భగవానుడే మనని ఉద్దేశించి మన గురించి వాస్తవాలు చెబుతూ ఉన్నప్పుడు వీటన్నింటినీ మన మనస్సుకు పట్టించుకోవటం, పదే పదే స్మరించటమే ఆత్మధ్యానం. ఆ పని చేద్దాం. ఎట్లా చేయొచ్చును అనంటే, మనని రోజు కొంతమంది పిలుస్తూ ఉంటారు మన పేర్లతోని. మన పేర్లు ఎవరైనా పిలిచినప్పుడైనా, మన పేర్లు మనం వ్రాసినప్పుడైనా, మన పేరు చెప్పాల్సినప్పుడైనా, మన పేరు ఎవరైనా అడిగినప్పుడైనా ఈ భగవానుడు మనకిచ్చినటువంటి క్రొత్తవి నాలుగు పేర్లున్నాయి కదా, ఇప్పుడు మనకు తెలుస్తోంది కనుక క్రొత్తవి అంటున్నాను. ఈ నాలుగు బిరుదులని, ఈ నాలుగు పేర్లని కూడా జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అజహ, నిత్యః, శాశ్వతః, పురాణః అని జ్ఞాపకం చేసుకోవటమే ఆత్మధ్యానము.
న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.